హాయ్ అండి, నా పేరు వాసంతి. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ ఈ అమావాస్య రోజు మీ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూ చూద్దామండి. ఇది ఎవరైనా చూడొచ్చండి, ఇది జనరల్ రీడింగ్ అండి. లేడీ అయినా చూడొచ్చు, జెంట్ అయినా చూడొచ్చండి. ఫస్ట్ అయితే ఈ మెసేజెస్ కార్డ్స్ ద్వారా చూద్దామండి ఏం ఆలోచిస్తున్నారు. ఫస్ట్ ఈ మెసేజెస్ కార్డ్స్ ద్వారా చూస్తాము, తీద్దాము. I feel so bud I feel so burden with responsibilities. ఆయన ఫీల్ అవుతున్నాడంటండి, ఏదో బర్డన్స్ అంటే ఏదో రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయని ఆయన ఫీల్ అవుతున్నాడు ప్రజెంట్ అయితే. I wish I could tell you now I truly feel. మీతో మాట్లాడాలని అనుకుంటున్నారండి ప్రజెంట్, మీతో ఏదో చెప్పాలి, నిజం చెప్పాలని అన్నట్లు అనుకుంటున్నారు ఇక్కడ. I'm emotionally connected to you. మీతో ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారంట ఇక్కడ, అదే చూపిస్తుంది. రెండు కార్డ్స్ వచ్చినాయి, ఈ కార్డు కూడా చూద్దాం. You are my missing piece అంట, మిమ్మల్ని మిస్ అవుతున్నారంట. I wear a fake mask అంట, ఏదో మాస్క్ వేసుకున్నారంట. మాస్క్ వేసుకున్నట్టు అని అన్నట్లుగా ఏదో మాస్క్ ధరించినట్లు అనిపిస్తుంది. ఆయన ముసుగు ఏదో వేసుకున్నాను అన్నట్లుగా చెప్తుంది. మూవింగ్ ఆన్, మూవ్ అవ్వాలని అనుకుంటున్నారు కానీ మూవ్ ఆన్ అవ్వలేరండి. మూవ్ ఆన్ అని వచ్చింది కానీ ఇక్కడ మూవ్ ఆన్ అయితే అవ్వరు. అంటే ఇక్కడ ఏంటంటే ఈ ఫీలింగ్స్లో ఖచ్చితంగా మీరైతే ఉన్నారండి, ఇక్కడ అదే చూపిస్తుంది. చూద్దాం ఇంకా ఏమొచ్చినాయో. I stuck in the past, past లైఫ్లో ఎక్కడో స్టక్ అయి ఉన్నారు అన్నట్లుగా కనిపిస్తుంది. I act like I don't bother anything outside but inside I love you so much అంట. అంటే ఆయన మనసులో ఏందనుకుంటున్నారు అంటే మీరంటే ఇష్టం లేదన్నట్టు ఊరికే యాక్ట్ చేస్తున్నారండి. లోపలంటే చాలా అయితే ఇష్టం ఉంది, అది ఆయన ఫీలింగ్స్ని చెప్పట్లేదు అనమాట. అంతే, మీకు లోపల చాలా అయితే ఇష్టం ఉందని ఈ కార్డ్ చెప్తుంది.
రిపీటెడ్ సైకిల్స్ అంటే మీ మధ్య ఏమైతే జరుగుతుందో అది రిపీటెడ్, మళ్ళీ మళ్ళీ జరుగుతుంది. అది అనేది మీ దగ్గర మీతోటి కనెక్షన్ అనేది అది రిపీటెడ్, మళ్ళీ మళ్ళీ అది జరుగుతుంది అని చెప్పి ఇక్కడ చూపిస్తుంది. అది ఏదైనా అంటే రావచ్చు పోవచ్చు అన్నట్లుగా వస్తున్నారు పోతున్నారు కదా, అట్లా రిపీటెడ్ సైకిల్స్ మీ మధ్య ఏవైతే ఉన్నాయో అవి రిపీటెడ్ అవుతున్నాయి మళ్ళీ మళ్ళీ అని చెప్పి చూపిస్తుంది. I am going through so many issues in my life right now. Present అంట తన లైఫ్లో చాలా ఇష్యూస్ని ఫేస్ చేస్తున్నారంట, ఇక్కడ అదే చూపిస్తుంది. ఇంకా చూద్దాం. I just try to walk away from you but I cannot. అది చెప్పాను కదా, మీ నుంచి వాక్ అవ్వి మూవ్ ఆన్ అవ్వి వెళ్ళిపోవాలనుకుంటున్నారు కానీ వెళ్ళలేకపోతున్నారు. ఫస్ట్ మనకి మూవ్ ఆన్ కార్డు వచ్చింది కదా, ఇక్కడ వెళ్ళలేకపోతున్నాను అనేది వచ్చింది. అంటే మీ నుంచి వెళ్ళాలని చాలాసార్లు ట్రై చేస్తున్నారు కానీ మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు అని ఇక్కడ ఈ కార్డు అయితే మనకి చూపిస్తుంది ఖచ్చితంగా. You are so caring, kind, loving and nurturing అంట. మీరు చాలా కేర్ అవన్నీ లవింగ్ అని చూపిస్తారంట, నర్చరింగ్ ఇక్కడ అదే చూపిస్తుంది. మీ పర్సన్ వల్ల మీ పర్సన్కి ఆయన ఫీల్ అవుతున్నాడు అలా, మీలాగా కేరింగ్ చూపించే వాళ్ళు ఎవరు లేరని. You are my wish fulfilment అంటే మీరే అంట తన విష్ ఫుల్ఫిల్మెంట్. విష్ ఫుల్ఫిల్మెంట్ అంటే మీరే, అంటే మీ వల్లే అది సాధ్యం అంట. ఏదైనా కానీ మీరు మంచి చేయొచ్చు, మీ వల్ల ఏదైనా తను అంటే హ్యాపీగా ఉండుండొచ్చు మీ వల్ల, అందుకని మీరే విష్ ఫుల్ఫిల్మెంట్ అని ఇక్కడ చెప్తున్నారు. I am guilty, గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. ఫేక్ ఫేక్ ఫ్రెండ్స్ ఇన్ఫ్లుయెన్స్ అంట. ఇన్ఫ్లుయెన్స్ అంటే ఫేక్ ఫేక్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయినట్టు ఇక్కడ కనిపిస్తుంది. కార్డ్స్ పడిపోతున్నాయండి. I want long term future with, మీతోటి లాంగ్ టర్మ్ ఫ్యూచర్, మీతోటి ఫ్యూచర్లో ఉండాలని ఆయన ఫ్యూచర్ మీతో ఉండాలని కోరుకుంటున్నారు. ఇంకొన్ని కార్డ్స్ చూద్దాం. సింక్రినోసిటీస్ అంటే మీకు ఏమైనా ఏంజల్స్ నెంబర్స్ కానీ ఇట్లాంటివి ఏమైనా కనిపిస్తుండొచ్చండి.
Angels numbers అంటే triple one, double one, three, triple two అట్లాంటివండి. అవి ఏంజల్స్ నెంబర్స్ మీకు కనిపిస్తుండొచ్చు. Moving on from third party situation. Third party situation నుంచి ఒకవేళ థర్డ్ పార్టీ అంటే ఎవరైనా అవ్వచ్చండి. థర్డ్ పార్టీ అంటే ఫ్రెండ్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, కొలిగ్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. లేకపోతే థర్డ్ పార్టీ అంటే ఏదైనా అవ్వచ్చండి, ఉన్న సిచ్యువేషన్స్ అయినా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. వాటి నుంచి మూవ్ థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్, థర్డ్ పార్టీ నుంచి మూవ్ అవ్వాలని చూస్తున్నారండి. థర్డ్ పార్టీ అంటే పర్సన్ అనే చెప్పనవసరం లేదండి, అది ఏమైనా కావచ్చు, సిచ్యువేషన్ అయినా అవ్వుండొచ్చు. ఒక్కొక్క టైంలో అది పర్సన్ అవ్వచ్చు, ఒక్కొక్క టైంలో అది సిచ్యువేషన్స్ కూడా థర్డ్ పార్టీ అని కూడా చెప్పొచ్చు. I want second chance అంట, మీతోటి ఇంకో సెకండ్ ఛాన్స్ కావాలని కోరుకుంటున్నారు. I know I missed up, bottom of the deck వచ్చిందండి. I know I missed up అంట, మిమ్మల్ని మిస్ అయినట్లు ఫీల్ అవుతున్నా. ఆయనకు తెలుసండి మిమ్మల్ని మిస్ అవుతున్నట్లు. ఇక్కడ కార్డ్స్ అయితే అవే చూపించినాయి. ఇప్పుడు టారో డెక్ నుంచి చూద్దామండి, అమావాస్య రోజు మీ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో. ఇది జనరల్ రీడింగ్ అండి, ఇది ఎప్పుడు మీ ముందుకు వచ్చినా ఇది మీకు రెజోనేట్ అయితే అవుతుంది. మీ మనసులో ఉన్న వ్యక్తి గురించి అయితే త్రీ టైమ్స్ అనుకోండి, నేమ్ని అయితే తలుచుకోండి. ప్లీజ్ అండి, మీరు ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి అండి. మీరు లైక్ చేస్తే మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. అదేవిధంగా ఈ ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. చూద్దాము ఏమొచ్చిందో. The High Priestess, Page of Pentacles, the Moon card, Six of Swords, Seven of Wands, Nine of Wands, the Lovers, Two of Swords, Seven of Pentacles, Five of Wands, Ace of Wands, Ace of Swords అండి, sorry, Nine of Pentacles. Bottom of the deck వచ్చి పేజ్ ఆఫ్ వాండ్స్ అండి. ఇప్పుడు రీడింగ్ అయితే చూద్దాము. మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారండి. న్యూ బిగినింగ్ అయితే చెయ్యాలనుకుంటున్నారు. న్యూ స్టార్ట్ మీతోటి చెయ్యాలనుకుంటున్నారు. గతంలో ఏదో మీ మధ్య ప్రాబ్లమ్స్ అయితే ఏ అయితే ఇష్యూస్ అయితే వచ్చినాయండి. ఇక్కడ ఈ కార్డ్ అదే చూపిస్తుంది. దానివల్ల కొంచెం కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారని చెప్పి చెప్పొచ్చు. స్ట్రక్ అయి ఉన్నట్లు చూపిస్తుంది. ఇక్కడ కొంచెం ఏదో కన్ఫ్యూజన్ కన్ఫ్యూజ్ అవుతున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. మీ వైపు అయితే ఖచ్చితంగా రావాలి అన్నట్లుగా ఈ కార్డు మనకి చూపిస్తుంది. ఖచ్చితంగా అయితే మీ వైపు వస్తారండి. అదేవిధంగా ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారు. తను చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు మీ కనెక్షన్లో మీ వైపు రావడానికి ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారు. వెయిటింగ్ ఎనర్జీలో ఇక్కడ ఉన్నట్లు నాకైతే ఇక్కడ చూపిస్తుంది ఈ కార్డు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నట్లు ఎఫర్ట్స్ పెట్టి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నట్లు ఈ కార్డు అయితే నాకు చూపిస్తుంది. మీతో న్యూ బిగినింగ్ చేయాలని మర్చి మళ్ళీ అయితే అనుకుంటున్నారండి. న్యూ స్టార్ట్ చేయాలని అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు. మీ మీద ఇష్టం అయితే ఉంది మీ వ్యక్తికి. మీది సోల్మేట్ కనెక్షన్ కూడా అయి ఉండే ఛాన్స్ అయితే ఉందండి. ఇక్కడ నాకు అదే చూపిస్తుంది. మీరిద్దరు సోల్మేట్ కనెక్షన్ అయ్యి కూడా అయి ఉండొచ్చు. మిమ్మల్ని అయితే ఒక హై ప్రెషర్స్, ఒక మీతో ఒక మదర్లీ నేచర్ ఉందన్నట్లు కనిపిస్తుంది ఆయనకి. మీ మీ కనెక్షన్ అయితే చాలా గ్రోత్ అయితే అవుతుంది అని చెప్పి ఇక్కడ నాకైతే చూపిస్తుందండి. మిమ్మల్ని ఒక మంచి ఎంప్రెస్ లాగా, మదర్లీ నేచర్ లాగా అట్లా చూస్తున్నారండి. అంటే మీ మీరు మీ వ్యక్తి మనసులో అట్లా ఉన్నారు. అదేవిధంగా పేజ్ ఆఫ్ పెంటికల్ అంటే మీతో ఇన్మెచ్యూర్డ్ మెంటాలిటీతో ఎట్లా అట్లా ప్రవర్తించినట్లయితే గతంలో కొంచెం మీతో ఇష్యూస్ వల్ల రావడం వల్ల అంటే వచ్చినాయి కాబట్టి మీ మధ్య ఇన్మెచ్యూర్డ్తో తెలిసి తెలియక ఏదైనా చేస్తున్నా కూడా అవన్నీ ఇప్పుడు సరి చేసుకోవాలన్నట్లుగా ఇక్కడ కనిపిస్తుందండి. ఎమోషనల్గా ఏదో బాధపడుతున్నట్లు నాకైతే ఈ కార్డు చూపిస్తుంది. ఎమోషనల్గా ఏదో ఫీల్ అవుతున్నారండి ఎమోషనల్గా. అది మీ కనెక్షన్ గురించి అయినా అయి ఉండొచ్చు. మూన్ కార్డ్ వచ్చింది ఇక్కడ. అంటే దాని అన్నిటికీ ధైర్యంగా ఉండి ఇప్పుడైతే ధైర్యంగా ఉండి అన్ని ఫేస్ చేయాలన్నట్టు చూపిస్తున్నాను. తన దగ్గర అన్నీ ఉన్నాయని చెప్పొచ్చు. అంటే ఫిజికల్ ఫైనాన్షియల్ పరంగా కూడా అతనికి ఆడ గ్రోత్ ఉంది అని చెప్పొచ్చండి. మంచి అంటే సెటిల్ అయిన పర్సన్ లాగే నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడైతే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి. ఈ కనెక్షన్ గురించి కావచ్చు, దేని గురించి అంటే ఇక్కడ కనెక్షన్ గురించి వచ్చినప్పుడు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏదైనా ఉన్నా కానీ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండే ఛాన్స్ అయితే లేదులేండి. ఇక్కడ ఈ కార్డు మనకి ఎందుకంటే ఇక్కడ ఈ నైన్ నైన్ ఆఫ్ పెంటికల్ అనేది మనకి అన్ని గ్రోత్ చూపిస్తుంది కాబట్టి ఇక్కడ దాని గురించి అయితే ఏం ఫీల్ అయితే ఏం లేదు. ప్రాబ్లం ఫైనాన్షియల్ ప్రాబ్లం అయితే ఏం లేదు. కానీ మీ కనెక్షన్ గురించే కొంచెం వెయిట్ చేస్తున్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుందండి. ఇంకొన్ని కార్డ్స్ అయితే చూద్దాము. ఇక్కడ ఏమైతే వచ్చిందో నేను అదే చెప్తున్నానండి.
సెలబ్రేషన్స్ అండి, ఖచ్చితంగా మీ లైఫ్లో మళ్ళీ తిరిగి సెలబ్రేషన్స్ అయితే రావాలి అన్నట్లుగా ఆయన చూస్తున్నారు. The devil, మీరైతే అట్రాక్షన్ అయితే ఉందని చెప్పి ఇక్కడ నాకు కనిపిస్తుంది. అదేవిధంగా ఏదో థర్డ్ పార్టీ సిచ్యువేషను ఇక్కడ ఉన్నది చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నానండి. థర్డ్ పార్టీ సిచ్యువేషను వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. అందరికీ థర్డ్ పార్టీ ఉండాలని ఏం లేదు కాబట్టి ఇక్కడ ఉంది కాబట్టి ఈ కార్డు వచ్చిందని నేను చూపిస్తున్నాను. అట్రాక్షన్ ఉంది. అట్లే విధంగా మీతో ఉన్న ఫీలింగ్స్ అన్నిటిని హోల్డ్ చేసి పట్టుకున్నట్లు ఇక్కడ నాకు కనిపిస్తుంది. ఫీలింగ్స్ అన్నీ అంటే దాచిపెట్టినట్లు ఇక్కడ కనిపిస్తుంది. ఈక్వల్ బ్యాలెన్స్ చేయాలన్నట్లు చూస్తున్నారండి. మీకు దేనికైనా కానీ మీ కనెక్షన్ గురించి అయితే మాత్రం మీకు ఖచ్చితంగా జడ్జిమెంట్ అయితే జరిగిద్ది, న్యాయం అయితే జరిగిద్ది. ఈక్వల్ అన్నిటినీ ఈక్వల్ బ్యాలెన్స్ చేయాలన్నట్లు ఇక్కడ నాకు చూపిస్తుంది. ఇక్కడ ఈ కార్డు కూడా అదే చూపిస్తుందండి, మనకి ఈక్వల్ బ్యాలెన్స్ చేయాలి అన్నట్లుగా చూపిస్తుందండి ఈ కార్డు కూడా. అంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్న అన్నిటిని ఫేస్ చేసి అన్నిటిని ఈక్వల్గా బ్యాలెన్స్ చేసి లైఫ్లో ముందుకు వెళ్ళాలి. అది మీ కనెక్షన్ గురించి అయినా కానీ కెరియర్ గురించి అయినా అన్నీ కలిపి అన్నిటినీ సమానంగా చూడాలి అన్నట్లుగా ఇక్కడ చూపిస్తుంది ఆ కార్డు. నైట్ ఆఫ్ కప్స్ అయితే ఖచ్చితంగా మీ వైపు మళ్ళీ అయితే వస్తారు, మీకైతే మళ్ళీ ఒక ఆఫర్ ఇవ్వాలన్నట్లుగా అంటే ఉన్నారు. ఖచ్చితంగా మీ లైఫ్లోకి మళ్ళీ వస్తారండి. నైట్ ఆఫ్ కప్స్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూస్తున్నారండి. మీరు అట్లనే ఒక కొంచెం బాగా అందంగా ఉంటారని కూడా ఆయన అనుకుంటున్నారండి. ఇది ఎవరైనా అవ్వచ్చు, మీరు అందంగా అన్నా ఉండొచ్చు, లేకపోతే మీ పర్సన్ అన్నా అందంగా ఉండొచ్చు. ఇక్కడ నాకైతే అదే చూపిస్తుంది, ఈ కార్డు అదే వచ్చింది. ఏస్ ఆఫ్ వాన్స్ అంటే మళ్ళీ అదే న్యూ బిగినింగ్, మళ్ళీ న్యూ స్టార్ట్ చెయ్యాలని ఖచ్చితంగా ఇక్కడ ఇదే అదే కార్డు వచ్చిందండి. మళ్ళీ మళ్ళీ మీ ఇష్యూస్ అయితే ఏమైతే జరిగినాయి అవన్నీ పోయి మళ్ళీ మీ లైఫ్ కొత్తగా చిగురిస్తున్నట్లు బాగా రావాలని అని ఆయన వెయిట్ చేస్తున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. ఈ నైన్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే ఎమోషనల్గా నై బాగా ఫీల్ అవుతున్నట్లు కనిపిస్తుందండి. ఈ థాట్స్లో ఖచ్చితంగా అయితే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారండి. క్వీన్ ఆఫ్ వాన్స్ ఎవరో కంట్రోలింగ్ పర్సన్ ఉన్నట్లు ఛాన్స్ అయితే ఉంది తన లైఫ్లో. అది లేకపోతే రూల్ చేసే పర్సన్ ఎవరో ఉన్నారన్నట్లు కనిపిస్తుంది. లేదంటే తనైనా అట్లా ఉండొచ్చు, అంటే తన బిహేవియర్ అయినా అట్లా ఉండొచ్చు, లేదంటే ఇంకెవరైనా రూలింగ్ చేసే అదర్ పర్సన్ ఎవరైనా కూడా అయి ఉండొచ్చండి. ఇక్కడ ఏదైనా చెప్పొచ్చు మనము, అంటే థర్డ్ పార్టీ అయినా అట్లా అవ్వచ్చు. గతంలో మీ నుంచి ఇట్లా మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయినట్లు చూపిస్తుందండి మిమ్మల్ని వదిలేసి. అన్నీ మళ్ళీ ఇప్పుడు అన్నీ కలిసి మాట్లాడుకొని మళ్ళీ మళ్ళీ మంచి కనెక్షన్లోకి మంచి కనెక్షన్ ఉండాలని చెప్పి మీ ఇద్దరి మధ్య మంచి రిలేషన్షిప్ ఉండాలని కోరుకుంటున్నారండి. అన్నీ కలుపుకొని మాట్లాడుకోవాలి అన్నట్లు ఇక్కడ ఈ కార్డు నాకు చూపిస్తుంది.
మళ్ళీ మీ వైపు రావాలనే ఈ కార్డు కూడా వచ్చిందండి మనకి. కాకపోతే ఏమైనా ఆప్టికల్స్ ఏమైనా ఉన్నా, అడ్డంకులు ఏమన్నా వాటిని అంటే దాటి ముందుకు రావాలన్నట్లుగా, మీ దగ్గరికి రావాలన్నట్లుగా ఈ కార్డు నాకు చూపిస్తుంది. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారండి. సెలబ్రేషన్స్ మీతో చేసుకోవాలని అనుకుంటున్నారు. మీతో ఒక మంచి ఫ్యామిలీ ఉండాలని అయితే తను కోరుకుంటున్నట్లు నాకు ఈ కార్డు చూపిస్తుంది. ఎక్కువ థింకింగ్ చేస్తున్నారు కదా, ఎక్కువ ఆలోచిస్తున్నారండి. ఓవర్ థింకింగ్ చేసి డ్రీమ్స్లో అన్నీ ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. మీ గురించి అయితే ఏమి ఖచ్చితంగా ఇక్కడ ఆలోచిస్తున్నట్లు నాకు కనిపిస్తుంది. అయితే యాక్షన్ తీసుకుంటే అయితే ఖచ్చితంగా ముందుకైతే డెఫినెట్గా వస్తారు. అవన్నీ డ్రీమ్స్ అనే కాకుండా ఇప్పుడు ఇప్పుడు కేవలం ఆలోచనలు కాబట్టి ఆ డ్రీమ్స్ నుంచి బయటకు వస్తే ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అయితే చేస్తారు. అంతా ఇక్కడితో అయిపోలేదు, మళ్ళీ మళ్ళీ ముందుకెళ్తాది, మళ్ళీ ఒక హోప్ అయితే ఉందని ఆయన అయితే ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. అంటే జరిగింది ఏదో జరిగిపోయింది, మళ్ళీ ఒక హోప్తో ముందుకు రావాలన్నట్లుగా ఆలోచిస్తున్నా. న్యూ బిగినింగ్ అయితే ఉంది, న్యూ సక్సెస్ అయితే ఉందండి. ఖచ్చితంగా అయితే మళ్ళీ మీ జీవితంలోకి మళ్ళీ వస్తారు అన్నట్లుగా the fool card చూపిస్తుంది. అంతా ఇతను చాలా లగ్జరీగా కానీ ఉండొచ్చండి ఇక్కడ ఈ పర్సను. మీతో మంచి ఫ్యామిలీ కావాలని అయితే కోరుకుంటున్నారు. ఈ టెన్ ఆఫ్ కప్స్తో మీతో మంచి ఫ్యామిలీని ఊహించుకుంటున్నారు. ఖచ్చితంగా మీతో ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటున్నారు. ఇదండి నా రీడింగ్. నా రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ లైక్ ఇస్తే ఇంకొకరికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉందండి ఈ వీడియో. దయచేసి కామెంట్స్ అయితే పెట్టండి అండి.